Hi viewers, welcome to ShinymobilesJammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి మంచి బ్రాండ్ న్యూ మొబైల్స్, అన్ని under warranty mobiles, second hand mobiles అయితే వచ్చాయి. బెస్ట్ రేట్ అంటే బెస్ట్ రేట్ డీల్ తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. అన్ని అండర్ వ్యారంటీ మొబైల్, కండిషన్ నీట్గా ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ ఆ లోపు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మంచి ఆఫర్స్ మీ దగ్గరికి రావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫాలోవర్స్ అందరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఏం రేట్ వస్తాయి, ఎంత జీబీ ఉన్నాయి, ఇంకా ఎన్ని రోజులు వ్యారంటీ ఉంది, మొత్తం నీట్గా క్లియర్గా చెప్తా చూడండి. ఓకేనా? దగ్గర OnePlus Nord 4, 8 GB RAM, 256 GB internal, sealed piece అండి. ఇది ఆన్లైన్లో వచ్చేసి 28,000 ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం 26,000 వస్తుందండి. ఓకేనా? మీరు కార్డ్ ఆఫర్ పెట్టుకుని ఆ రేట్ రాదు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే రెనో 13లు 8 256, white colour, seal పీసులు ఉన్నాయి మన దగ్గర చూడండి. ఇది వచ్చేసి ఆన్లైన్లో 40,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 33, 33,999 రూపాయలు మాత్రమే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, రెనో 13లు, సీల్డ్ పీసులు, 8 256, white colour, మంచి ఆఫరు, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎంత దూరమైన కొరియర్ చేస్తాం. అలాగే రెనో 13, ఇది 8 256, blue colour. ఇది వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైలు. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 32,500 వస్తుంది. 32,500 వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మంచి offer, just seal cut mobile. Rate ఇప్పుడు చెప్పే రేట్ అన్ని ఫిక్స్ రేట్ అండి. అంటే బార్గెన్ చేయొద్దు, మేము ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకొని చెప్పలేదు. ఓకేనా? మంచి ఆఫర్స్, మంచి రేట్ తీసుకొచ్చాను. అలాగే మన దగ్గర రెనో 12 ప్రో, మన దగ్గర రెండు మోడల్స్ ఉన్నాయి. ఒప్పో రెనో 12 ప్రో వచ్చేసి రెండు మోడల్స్ ఉన్నాయి. రెండు అండర్ వ్యారంటీలో మొబైల్సే. బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. చూడండి, నీట్గా ఉన్నాయి. కొత్త మొబైల్స్ ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కేవలం 24,000 వస్తాయండి, ఓకేనా? 12 GB RAM, 256 GB internal, రెండు మొబైల్స్ ఉన్నాయి. బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. మనకు 24,000 వస్తాయి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా తీసుకుంటాము. అలాగే మన దగ్గర ఐక్యూ నియో 9 ప్రో రెండు మొబైల్స్ ఉన్నాయండి. మంచి టాప్ మోడల్స్, మంచి సేలింగ్ మోడల్స్ ఇవి. 8 256 ఉన్నాయి రెండు మొబైల్స్. ఇది వచ్చేసి మనకి కేవలం 25,500 వస్తుందండి. బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. చూద్దామన్న ఒక స్క్రాచ్ లేదు. మింట్ కండిషన్ ఉన్నాయి. చూడండి, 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 నీట్గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి కేవలం 25,500 వస్తుంది. 25,500 వస్తుందండి. చూడండి. అలాగే MI note 13 pro plus, 12 GB RAM, 512 GB internal. ఇంకా వచ్చేసి మన 5 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 20,000 వస్తుందండి. సరే అండి, 19,500 వస్తుంది. అలాగే రియల్మీ జీటీ 6T, ఇది వచ్చేసి ఆన్లైన్లో, సరే అండి, పోకో F6 5G, 8 GB RAM, 256 GB internal. ఇంకా 3 months, 4 months old మొబైలే. అండర్ వ్యారంటీ ఉంది. మొత్తం ఫుల్ కిట్ ఉంది. ఇది వచ్చి మనకి కేవలం 17,500 వస్తుందండి. అలాగే రియల్మీ జీటీ 6T, ఇది వచ్చేసి జస్ట్ వన్ మంత్ లోపు mobile, 8 GB RAM, 250 GB internal, సరే అండి, 8 128. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 22,000 వస్తుంది. అలాగే Reno 11, 8 GB RAM, 256 GB internal, under warranty mobile. ఇంకా 5 మంత్స్ వ్యారంటీ ఉంది. బ్రాండ్ ఉంది. కొత్త సెల్ ఎట్టుంది అట్టు చూద్దాం. ఒక్క స్క్రాచ్ అంటే ఒక్క స్క్రాచ్ కూడా లేదు. అంత నీట్గా ఉందండి ఇది. ఇది వచ్చేసి మనకి కేవలం 18,000 వస్తుందండి, ఓకేనా? మన దగ్గర నథింగ్ 2ఏ ఉందండి, వైట్ కలరు. ఇది 12 GB RAM, 256 GB internal, with అడాప్టర్తో సహా ఇస్తాము. కేవలం 18,000 వస్తుందండి. విత్ అడాప్టర్ సహా ఇస్తాం. కేవలం 18,000 వస్తుంది. అలాగే నథింగ్ 2ఏ ప్లస్, ఇది వచ్చేసి 12 GB RAM, 250 GB internal, just seal cut mobile. ఇది వచ్చేసి మనకి కేవలం 21,000 వస్తుందండి. అలాగే వివో V30 pro, 12 GB RAM, 512 GB internal, under warranty mobile. Brand ఉంది మొబైల్ చూడండి. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం ఇది మనకు 28,500 వస్తుందండి. అలాగే iQOO Z7 pro, 8 GB RAM, 250 GB internal. మన దగ్గర రెండు మొబైల్స్ ఉన్నాయండి. చూడండి, రెండు మొబైల్స్ ఉన్నాయి. ఒకటి బ్లాక్ కలరు, ఒకటి బ్లూ కలరు. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చేసి వ్యారంటీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకు కేవలం అంటే కేవలం మనకు 14,500 వస్తుందండి, ఓకేనా? ఇది వచ్చేసి వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి 16,500 వస్తుంది. అలాగే వివో T3 pro, 8 GB RAM, 128 GB internal. ఇది వచ్చేసి మనకి కేవలం 18,000 వస్తుందండి. చూడండి, బ్రాండ్ ఉంది mobile, under warranty mobile, 3 months old. ఇంకా మనకు వచ్చేసి 9 మంత్స్ వ్యారంటీ ఉంది. V40e, 8 GB RAM, 256 GB internal. ఇదే కూడా వచ్చేసి 2 మంత్స్ మొబైల్. ఇంకా 10 మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి 23,500 వస్తుందండి.
అలాగే రియల్మీ నార్జో 60 ప్రో, ఇది వచ్చేసి 12 GB RAM, 1 TB internal, కేవలం 18,000 వస్తుందండి. అలాగే మోటో ఎడ్జ్ 50 ప్రో, ఇది వచ్చేసి 12 GB RAM, 256 GB internal, under warranty mobile. ఇది వచ్చేసి మనకి కేవలం 22,500 వస్తుందండి. అలాగే మోటో ఎడ్జ్ 50 ప్రో 8 GB RAM, 256 GB internal, ఇది వచ్చేసి మనకి కేవలం 20,000 వస్తుందండి. అలాగే Moto edge 50 neo, 8 GB RAM, 250 GB internal, just seal cut mobile. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 17,500 వస్తుందండి. అలాగే రియల్మీ 12 ప్లస్, ఇది వచ్చేసి 8 GB RAM, 256 internal, under warranty mobile. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం 14,500 వస్తుందండి. అలాగే హానర్ 90, ఇది వచ్చేసి 8 GB RAM, 250 GB internal, ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుందండి. అలాగే రియల్మీ 12 ప్రో, ఇది వచ్చేసి మనకు 8 GB RAM, 128 GB internal, కేవలం 16,000 వస్తుందండి. బ్రాండ్ ఉంది మొబైల్. అలాగే Realme 12 pro plus, 8 GB RAM, 128 GB internal, ఇది వచ్చేసి మనకి కేవలం 16,000 వస్తుందండి. రియల్మీ 11 ప్రో, ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB internal, ఇది వచ్చేసి మనకు వ్యారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కేవలం 13,500 వస్తుందండి. అలాగే వివో Y58 5G, 8 GB RAM, 128 GB internal, ఇది కేవలం 13,500 వస్తుందండి. అలాగే ఒప్పో F25 pro, ఇది వచ్చేసి 8 GB RAM, 128 GB internal, ఇది వచ్చేసి కేవలం 13,500 వస్తుందండి. రియల్మీ 14X, 6 GB RAM, 120, sorry అండి, 8 GB RAM plus 128 GB internal, ఇది వచ్చేసి కేవలం 13,500 వస్తుందండి. అలాగే రియల్మీ 13 ప్రో, ఇది వచ్చేసి రియల్మీ 13, ఇది వచ్చేసి 8 GB RAM, 128 GB internal వస్తుంది. అండర్ వ్యారంటీ మొబైల్. ఇది వచ్చేసి కేవలం 13,000 వస్తుందండి. అలాగే ఒప్పో F27 5G, 8 GB RAM, 128 GB, ఇది వచ్చేసి కేవలం 14,500 వస్తుందండి. అలాగే పోకో ఆల్రెడీ మనం పెట్టాం కదా లాస్ట్ టైం. ఫైవ్ మోడల్స్ అయితే ఉన్నాయి. తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా గ్రాబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి కేవలం ఆన్లైన్లో వచ్చేసి 13,500 ఉంది. మన దగ్గర వచ్చేసి అన్యూజ్డ్ ఫోన్, ఇది కేవలం 8,000 వస్తుందండి. సరే అండి, 13,000 ఉంది ఆన్లైన్లో, 13,000 ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం 8,000 వస్తుంది. 4 GB RAM, 64 GB internal, 5G mobile, unused phones. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్ కోసం అయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. ఒకవేళ బజాజ్ ఫైనాన్స్ తీసుకున్న వాళ్ళు, సపోజ్ మీ ఓల్డ్ మొబైల్ ఉంటుంది, ఆ మొబైల్ డౌన్ పేమెంట్ చేసుకుని కొత్త మొబైల్స్ కూడా ఇస్తామండి. ఓకేనా? మీరు డౌన్ పేమెంట్ కట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా friends? Do follow, subscribe, more update. Thank you friends.